హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు కచ్చి టమాటాలతోటి, కచ్చి టమాటాలు అంటే పండు పండినే కాకుండా కచ్చి ఉంటాయి చూడండి, అవి కావండి. పండు పండిన టమాటాలే మనం ఉడికించకుండా టమాటా చట్నీ అయితే నేనైతే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇట్లా టమాటాలు అయితే మనం ఇట్లా నేను ఒక పావు కిలో టమాటాలు అయితే తీసేసుకున్నాను అనమాట. టమాటాలు అయితే ఇట్లా రెండు ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. దానికి గాను ఉప్పు కలిపిన కారం ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ అయితే తీసేసుకున్నా. ఉప్పు కరెక్ట్గా లేదండి, కొంచెం తక్కువ ఉంది. దానికోసం అయితే నేను ఇక్కడ దీంట్లో ఎంత తక్కువ అయితే ఉందో ఇక్కడైతే అంత ఉప్పు అయితే నేను తీసేసుకున్నాను అనమాట. ఉప్పు కలిపిన కారం ఒక టీ గ్లాస్ అని అనుకోండి మీరైతే. పావు కిలో టమాటాకి ఉప్పు కలిపిన కారం ఒక టీ గ్లాసు. తర్వాత కొంచెం చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు ఇట్లా రెక్కలు సపరేట్ సపరేట్గా ఇట్లా తీసేసుకోవాలన్నమాట. రెక్కలు తీసి పక్కకైతే పెట్టేసుకోవాలి, పెద్ద నిమ్మకాయ సైజు. తర్వాత అందాజగా ఒక 20 వెల్లుల్లి రెబ్బలు అనమాట. తర్వాత హాఫ్ టీ స్పూను ఆవాల పొడి, పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు అయితే తీసేసుకున్నా. ఒక టీ గ్లాస్ ఆయిల్. ఆయిల్ అయితే నేను అందాజగా చెప్తున్నా, ఒకవేళ ఎక్కువ అనిపిస్తే తక్కువ వేసుకోండి, అందాజగా చెప్తున్నా. ఆయిల్ అయితే మనం ఈ ఆయిల్ ఎందుకంటే పోపు పెట్టేసుకోవడానికి, టమాటా చట్నీలో పోపు పెట్టేసుకోవడానికి అయితే ఈ ఆయిల్ అనమాట. తర్వాత పోపు గింజలు. ఫస్ట్ అయితే నేను ఈ టమాటాలు రెండు ముక్కలాగా చేసి పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ టమాటాలను మనం ఈ లోపల ఈ రసం ఏదైతే ఉందో అది తీసేసుకోవాలన్నమాట. ఇట్లా పండు పండిన టమాటాలే తీసుకోవాలన్నమాట. దీనికైతే ఇట్లా మనం లోపల ఈ గింజలు, ఈ రసం ఏదైతే ఉందో ఇది మొత్తం తీసేసుకోవాలన్నమాట. తీసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి, అది తీసి పడేయొద్దండి. మనం ఇట్లా గిన్నెలోకి అయితే తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మొత్తం టమాటా ఒక డిప్పలాగా మిగిలిపోతుంది, లోపల గుజ్జు రసము అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ విత్తనాలు అన్నీ బయటకు వస్తే ఒక డిప్పలాగా మిగిలిపోతుంది అనమాట. ఈ రకంగా అయితే ఈ మొత్తం టమాటాలు అయితే తీసేసుకుందాం, మనం రసం తీసేసుకుందాము. చూడండి, నేనైతే టమాటాలలో మొత్తం గుజ్జు అయితే తీసేసిన అనమాట. చూడండి, ఇట్లయితే మనం తీసేసుకోవాలన్నమాట. ఈ టమాటాలు ఇట్లా సపరేట్గా పెట్టేసుకోవాలి. మనం ఈ గుజ్జులో మనం చింతపండు తీసుకున్నాం కదా, రెక్కలు తీసుకున్నాం కదా, ఈ చింతపండు అయితే ఇందులో వేయాలన్నమాట. ఈ గుజ్జులో అయితే వేసేయాలన్నమాట. కొంచెం నేను కొలతకు తీసుకున్న దాంట్లో చిటికెడు ఉప్పు అయితే తీసేసుకొని ఇందులో మనం ఇట్లా నానబెట్టేసుకోవాలన్నమాట. ఈ చింతపండు అయితే కాసేపు అయితే నానాలి, ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు అయితే ఈ చింతపండు మనకి ఈ టమాటా రసంలో అయితే నానాలన్నమాట. నానిన తర్వాత మనకు నేనైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తా. ఈ లోపు అయితే మనం ఈ ఆయిల్ అయితే పోపు అయితే పెట్టేసుకుందాము. చూడండి, మనమైతే చింతపండు అయితే టమాటా రసంలో నానబెట్టేసుకున్నాం కదా. నేను 10 నుంచి 15 నిమిషాలు అని చెప్పేసిన కదా, ఆల్రెడీ నానిపోయింది అనమాట. నేనైతే 15 నిమిషాలు అట్లా పక్కకు పెట్టేసిన తర్వాత మనం ఈ టమాటాలో రసం తీసేసుకున్న తర్వాత నేనైతే ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. మనం ఒక చాకుతోటి కట్ చేసుకోవచ్చు, లేదంటే నేనైతే ఇట్లా సీజర్ తోటి టకా టకా రెండు రెండు పట్టేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా, కత్తెరతోటి అయితే ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి నేనైతే ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే మనం ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి కాబట్టి చిన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా మంచిగా పేస్ట్ లాగా అవుతుంది కాబట్టి నేనైతే అట్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్లో ఈ చింతపండు తర్వాత ఈ టమాటా గుజ్జు ఏదైతే ఉందో అది వేసేసుకుని ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేసుకుందాము. అంటే నేనైతే టమాటా గుజ్జు తర్వాత చింతపండు ఏదైతే ఉందో అదైతే మిక్సీ జార్లో వేసేసుకున్నా కదా, మిక్సీకి అయితే వేసేసుకున్నా. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకొని మెత్తగా పెట్టేసుకుందాం అనమాట.
చూడండి, ఇప్పుడు మనం వేసుకున్న టమాటాలు కూడా మెత్తగా మెత్తగా మనం మిక్సీలో అయితే వేసేసుకుందాము. మెత్త పేస్ట్ లాగా అయితే ఇట్లా తోలు తోలు లేకుండా మాత్రం మంచిగా ఉంటుంది అనమాట. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఫైన్ పేస్ట్ లాగా అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే మెత్తగా పేస్ట్ లాగా అయితే వేసేసుకున్నా కదా, చూడండి ఇట్లయితే వేసేసుకోవాలన్నమాట. తర్వాత మనం తీసుకున్న ఒక టీ గ్లాస్ కారం, ఉప్పు, ఇప్పుడు ఆవపొడి, జీలకర్ర మెంతుల పొడి, పసుపు, ఈ వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవద్దు, అవి అయితే వేసేసుకుందాము. చూడండి, నేను టమాటా పేస్ట్లో కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, పసుపు, ఆవాల పొడి అయితే వేసేసిన కదా. వేసేసి ఒకసారి అయితే ఇలా కలిపేసుకొని మళ్ళీ మిక్సీ జార్లో అయితే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, నేను ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, టమాటా, టమాటా గుజ్జు, చింతపండు అన్నీ టోటల్గా కలిపేసి అయితే మిక్సీకి అయితే వేసేసుకున్నా. ఫైన్ పేస్ట్ లాగా అయితే వేసేసుకున్నా. చూడండి, ఇదైతే ఫంక్షన్లలో కూడా మనం పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మనం ముందే ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు నిల్వ కూడా ఉంటుంది అనమాట. అంటే మనం చింతపండు అయితే నేను కడగలేదు చూడండి, రెక్కలు అయితే తీసి ఇట్లా బట్టతో తూడ్చి వేసేసుకున్నాను అనమాట. అంటే వాటర్ పడితే ఖరాబ్ అవుతుందేమో అన్న భయంతో నేను చెప్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇట్లా రెడీ చేసేసి పెట్టేసుకుంటే మనం ఒక నెల రోజులైనా నిల్వ పెట్టేసుకోవచ్చు. ఇట్లా మనం ఒక గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బా, మంచి డబ్బాలో పోసేసి పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు పోపు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ నేను చెప్తున్నాను అనమాట, మీకు కావాల్సినప్పుడు కూడా పోపు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే పోపు కోసం అయితే మనం ఒక టీ గ్లాస్ ఆయిల్ అయితే తీసేసుకున్నాం కదా, ఆయిల్ అయితే పెట్టేసుకున్నా, ఆయిల్ అయితే వేడెక్కింది, పోపు అయితే వేసేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే జీలకర్ర, తర్వాత ఆవాలు, చూడండి వెల్లుల్లి రెబ్బలు మనం పక్కకు పెట్టేసుకున్నాం కదా, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఉడికి ఉడకక ముందే మనం ఈ టమాటో మిక్సీకి వేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. చూడండి, నేనైతే చట్నీ అయితే మనకు బాండిలో అయితే వేసేసుకున్నా కదా. మనమైతే ఇట్లా ఒకసారి అంటే నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేయలేదు. ఇట్లా వేసేసుకున్నప్పుడు మనకు ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి మంచిగా ఇట్లా చిటపట అన్నట్టు వస్తుంది అనమాట. అంటే నాకైతే చూపించడానికి కుదరలేదు అప్పుడైతే. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు ఈ వేడికి అయితే ఉంచేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. అయితే నేను మీకు ఏం చెప్పినంటే స్టాక్ పెట్టేసుకొని పోపు కూడా పెట్టేసుకోవచ్చు అని చెప్పేసిన కదండి. పోపు పెట్టేసుకున్నప్పుడు మీరు ఇట్లా కొంచెం బాండిలో ఒక్క 2 నిమిషాలు ఇట్లా వేడి వేడి ఉంచుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ లోపు మనం స్టాక్ పెట్టుకునేది ఎట్లా పెట్టేసుకోవాలి అంటే ఉప్పు కారాలు కరెక్ట్గా పడితే మాత్రం బయట పెట్టుకున్నా ఏం కాదు. కానీ ఒకవేళ కరెక్ట్గా పడకపోతే టమాటాలు ఏమైనా బాగాలేక ఒక టమాటా ఏమైనా ఖరాబ్ అయ్యి ఉండి మనం అదే టమాటాలు అట్లనే వేసినాం అనుకోండి, చట్నీ అయితే పాడైపోతుంది. లేదు అంటే మనం ఇట్లా పచ్చి టమాటాలే మనం ఇట్లా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కావాల్సినప్పుడు ఇట్లా పోపు పెట్టేసుకొని కొంచెం వేడి పోపులో ఇట్లా డైరెక్ట్ ఇట్లా వేసి ఒక్క 2 నిమిషాలు ఇట్లా పెట్టేసుకుంటే ఏమైతే చట్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా.
చూడండి, అయితే స్టవ్ ఆఫ్ చేసే ముందు చూపిస్తున్నాను అనమాట. ఒక్క 2 నిమిషాలు ఇట్లా ఉడికిచ్చేసరికి మనకు పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనం నార్మల్గా టమాటా చట్నీ ఇట్లా ఉడికించుకొని పెట్టేసుకుంటాం కదా, పెద్ద ప్రాసెస్ అవ్వకుండా ఇట్లా తొందరగా మనం మిక్సీకి వేసుకుంటే అయిపోతుంది అనమాట. అన్నీ కలిపి ఇట్లా ఒక్కటేసారి మిక్సీకి వేసుకొని పోపులో ఇట్లా డైరెక్ట్ వేసేసుకుంటే మనకు చట్నీ ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. మన ఫంక్షన్స్ అప్పుడు కూడా ఇట్లా స్టాక్ పెట్టేసుకుంటే కూడా ఈజీ ప్రాసెస్లో మనమైతే చట్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీకి దోశకి ఇట్లా తిన్నా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మీకు ఒక గిన్నెలోకి తీసి చూపిస్తాను మీకు. చూడండి, నేనైతే ఒక స్టవ్ పైన ఒక 2 నిమిషాలు ఇట్లా అంటే కొంచెం ఉడికినట్టు అయినప్పుడు బంద్ చేసుకొని అట్లా చల్లగా అయిన దగ్గర పక్కకు పెట్టేసిన కదా, చట్నీ అయితే ఇట్లా గట్టిగా అయిపోయింది. ఇట్లా మంచిగా చట్నీ అయితే ఇట్లా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, మనం ఈ టమాటా చట్నీ అయితే మనం అన్నంలోనే కాదండి, ఇట్లా దోశకు కానీ చపాతీకి కానీ ఇడ్లీకైనా సరే మనం ఇట్లా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమే నేను ఇక్కడ దోశలో మీకు పెట్టేసి చూపిస్తున్నాను. నేను చట్నీలో ఇట్లా ఆయిల్ ఎక్కువైనప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ తీసి కొంచెం మనం ఏదైనా కూరలు చేసినప్పుడు అట్లా యూస్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో మామిడికాయ చట్నీలో కలిపిన నూనెని కూడా నేను వాడి మీకైతే వీడియోలో అయితే చూపించిన.
చూడండి, మనకి ఫైనల్గా అయితే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే మనం ఫాస్ట్గా కూడా రెడీ చేసేసుకున్నాం, ఎందుకంటే మనం టమాటాలు ఉడికించాల్సిన అవసరం లేదు, మిక్సీకి మాత్రమే వేసేసుకున్నాము. ఒక పోపులో మాత్రం కొంచెం ఒక 2 నిమిషాలు మాత్రం ఇట్లా ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. మనం అట్లా ముందే ప్రిపేర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కావాల్సినప్పుడు పోపు చేసుకొని పోపులో ఒక 2 నిమిషాలు ఉడికించుకొని మనం అన్నంలో కానీ చపాతీలో కానీ రొట్టెలో కానీ ఇలా తిన్నా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఆయిల్ ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ వేసుకోండి. చట్నీలో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా నేను కొంచెం అయితే ఎక్కువ వేసిన. ఎప్పుడైనా నేను తక్కువే వేస్తాను ఆయిల్ అయితే, ఈ రోజు మాత్రం కొంచెం ఎక్కువ అయితే అయ్యింది. ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే మాత్రం కొంచెం తక్కువ అయితే వేసేసుకోండి. ఫైనల్గా అయితే టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.